అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఎక్కడికి వచ్చేసాను అంటే Dilsukhnagar దాటి చైతన్యపురి, అక్కడి నుంచి 1.5 కిలోమీటర్ దూరంలో ఉన్న Sri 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 Kosagundla Phanigiri Lakshmi Narasimha Swamy టెంపుల్కి వచ్చేసాము. దీని యొక్క విశిష్టత ఏంటి అంటే సాధారణంగా ఇప్పటి వరకు మన 400 ఏళ్ళు, 600, 700 ఏళ్ల క్రితం చరిత్ర గల దేవాలయాల్ని చూసాము. ఇది మాత్రం 1600 చరిత్ర గల దేవాలయము. ఆ వాటి యొక్క చరిత్రను మనం వింటే మీ రోమాలు నిక్కబొడుచుకుంటాయి అనడంలో అతిశయోక్తి లేనే లేదు. మరిన్ని విషయాలు లోపలికి వెళ్తూ తెలుసుకుందాము, పదండి. ఈ గుడి లోపలికి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి అని అంటే తప్పకుండా మనం మెట్ల మార్గం ద్వారానే వెళ్ళాలి. ఇళ్ల మధ్యలో కొలువై ఉంటుంది ఈ టెంపుల్. దీని యొక్క విశిష్టత ఏంటంటే 100 అడుగుల ఎత్తులో ఉన్న స్వరంగ మార్గపు యొక్క గుహలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిశారు. కాబట్టి మనం తప్పకుండా మెట్లెక్కే వెళ్ళాలి. ఆ మెట్ల మార్గం నుంచే వెళ్దాం, పదండి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇలా మెట్ల మార్గంలోనే గోశాల కూడా ఉంటుందండి. ఈ గుడి ఈరోజు చూడ్డానికైతే మాత్రం చాలా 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 చక్కగా అలంకరించారు. ఎందుకు అంటే దానికి ఒక విశిష్టత ఉంది, అది కూడా చెప్తాను. అంతకంటే ముందు మనం ఒక్కసారి గోశాలలోకి వెళ్ళి చూద్దాము. ఇదిగో ఇదంతా కూడా గోశాల. గోమాతని దర్శనం చేసుకున్న తర్వాత అలా కొద్దిగా ఒక 10 అడుగులు వేసిన తర్వాత మనకి రైట్ సైడ్లో, ఇదిగో ఇక్కడ రైట్ సైడ్లో వినాయకుడి గుడి ఉంటుంది. ముందుగా వినాయకుడిని దర్శనం చేసుకొని ఆ తర్వాత నరసింహస్వామి దగ్గరికి వెళ్దాం.
మొట్టమొదటిగా వినాయకుడిని దర్శనం చేసుకోవాలి కాబట్టి వినాయకుడిని దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత మీరు ఇలా నడుస్తూ ఉంటే ఇక్కడ చూసారా ఎంత అందంగా ఉందో. ఇక్కడే ఈ కొండలోనే లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిసారనమాట. దీనికి 1600 చరిత్ర ఉంది అని చెప్పి మనకి కొండ మీద ఫ్రెంచ్ లో అక్షరాలు లిఖించి కూడా ఉంటాయి. అవి చూస్తే మనకు అర్థమవుతుంది ఇది ఎంత చరిత్ర, ఎంత మహిమాన్వితమైన గుడి అనే విషయాన్ని. ఈ ఆలయము మనకి ఇళ్ల మధ్యలో ప్రశాంతమైన వాతావరణంలో పచ్చటి చెట్ల మధ్యలో ఎంతో ఆహ్లాదకరంగా కన్నులకి విందుగా ఉంటుంది ఈ దేవాలయము. ప్రతి సంవత్సరము వైశాఖ శుద్ధ ద్వాదశి నాడు 3 రోజుల పాటు ప్రత్యేకమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈరోజు మొట్టమొదటి రోజు పవిత్రోత్సవము, రెండో రోజు సుదర్శన హోమము, మూడో రోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి, అలాగే కళ్యాణం కూడా అంగరంగ వైభవంగా జరుపుతారనమాట. మీరు అలా చూస్తే 108 మంది మహిళలు కలసం నీళ్లల్లో, ఆ కలసంలో ఉన్న నీళ్లు కూడా మున్సిపల్ వాటర్ కాకుండా గ్రౌండ్ వాటర్ ఉంటుంది అనమాట. దాంట్లో మనకి పచ్చకర్పూరము, లవంగాలు, అలాగే యాలకులు కలిపి పొడి చేసిన దాంట్లో కలిపి అలా నడుచుకుంటూ పైకి వస్తూ ఉంటారు. వాళ్ళు నడుచుకుంటూ వస్తున్నంతసేపు అందరూ కూడా నీళ్ళు అనేది వాళ్ళ కాళ్ళ ముందర పోస్తూ ఉంటారు. ఎందుకంటే పవిత్రంగా ఉండాలి కాబట్టి గుళ్ళోకి వచ్చేటప్పుడు. మీరు చూస్తున్నట్లయితే ఆ డప్పులతో వాద్యాలతో వాళ్ళందరూ నడుచుకుంటూ పైకి వస్తున్నటువంటి దృశ్యాన్ని చూడొచ్చు. అలా కలశాలతో తీసుకొచ్చిన నీళ్లు లక్ష్మీ నరసింహస్వామికి అభిషేకం అనేది చేస్తూ ఉంటారు. సో అక్కడ మీరు చూస్తుంటే వాద్యాలతో, డప్పులతో 108 మంది మహిళలు కలశాలలో నీళ్లతో అలా నడుచుకుంటూ వస్తున్నారు లక్ష్మీ నరసింహస్వామికి అభిషేకం చేయడానికి అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, చూద్దాం.
జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీ నరసింహస్వామి. స్వామి ఆశీర్వాదంతో ఇవాళ మేము మంచిగా ఉన్నామమ్మ. మేము ఒక 10-15 ఏళ్ళ నుండి, 20 ఏళ్ళ నుండి నేను గుడికి వస్తున్నాను. ఈ టెంపుల్ దినదిన అభివృద్ధి జరుగుతుంది. మేము ఏం కోరినా కోరికలు స్వామి అడగకుండా ఇచ్చేస్తున్నాడు స్వామి. అలా ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. మనకి ఏమంటే అది ఇస్తున్నాడు, కోరికలు తీరుతున్నాయి. ఎక్కడెక్కడ పబ్లిక్ వస్తున్నారు, మంచి మంచి పేర్లు చెప్పనక్కర్లేదు కానీ మంచి మంచి విఐపీలు వస్తున్నారు. వాళ్ళ పేర్లు చెప్తే బాగుండదు. పొద్దుల 5 గంటలకు 6 గంటలకు వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. ఇబ్బంది అవుతుంది పబ్లిక్.
చాలా వివిఐపీలు వాళ్ళంతా. ఎక్సలెంట్. హైకోర్టు ప్రధాన అర్చ అందరు వస్తారు ఇక, వాళ్ళని కాదు ఏ తీరుతుంది స్వామి వాళ్ళ.
ఎలాంటి కోరిక కోరినా తీరుతుందంటారు.
ఇవాళ కృష్ణారెడ్డి గారని మన గుడి చైర్మన్ ఉన్నారు. ఆయన ఆండ్రాయిడ్ తీసుకున్న తర్వాత చాలా డెవలప్ చేసిండు. గత 10 ఏళ్ళ కిందకి చూసుకుంటే ఇప్పుడు చూసుకుంటే చాలా దినదిన అభివృద్ధి. ఈ సంవత్సరం అయితే చెప్పలేనంత అభివృద్ధి జరిగింది, మామూలుగా లేదు, ఒక వైభవంగా ఉంది మాకంతా. జయ శ్రీమన్నారాయణ.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. మేము ఈ చైతన్యపురిలో ఇల్లు కట్టుకుని ఒక 35-40 ఇయర్స్ అవుతుంది. మేము వచ్చిన కొత్తలో టెంపుల్ మామూలుగా 8:30కి ఓపెన్ చేసి 9 కల్లా క్లోజ్ చేసేవాళ్ళు, మహానైవేద్యం అది పెట్టేసి. ఆ తర్వాత నెమ్మదిగా ఒక అలా ఒక కొంచెం కొంతమంది కమిటీగా ఫామ్ అయ్యి కొంచెం డెవలప్ చేయడం మొదలుపెట్టారు. తర్వాత కుందూరు కృష్ణారెడ్డి గారు చైర్మన్గా టేక్ ఓవర్ చేసిన తర్వాత, అంతకుముందు మామూలు మనకి మాన్యువల్ సిస్టంలో అకౌంటింగ్ సిస్టమ్ అవి ఎలా ఉండేవో అలా ఉన్న టెంపుల్ కాస్త టోటల్ కంప్యూటరైజేషన్ ఆన్లైన్ సిస్టమ్ లాగా డెవలప్ అయింది. తర్వాత ఈ వినాయకుడి గుడి కానీ, మా సుబ్రహ్మణ్య స్వామి గుడి కానీ అలా చాలా ఇంట్రెస్టింగ్గా కట్టించి, తర్వాత ఈ ఫ్లోరింగ్ అంతా మార్పించి హైటెక్గా చేసి టెంపుల్ని బాగా డెవలప్ చేసిన చైర్మన్ గారికి అభినందిస్తూ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
గుడిలోకి వచ్చినప్పుడే అసలు ఆ పాజిటివ్ వైబ్స్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. అలాగే మీరు చూస్తున్నట్లయితే ఇదంతా కొండ సొరంగ మార్గంలో ఉంది కాబట్టి మనం ఇలాగా వంగి వెళ్ళి దర్శనం చేసుకోవాలన్నమాట. నరసింహస్వామికి జై. నరసింహస్వామి పక్కనే ఫణిగిరి అంటే నాగేంద్ర స్వామి కూడా కొలువై ఉంటారు, ఆయన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు. నరసింహస్వామిని దర్శించుకుని వచ్చిన వెంటనే పక్కనే ఉన్న చిన్న గుహలో వెంకటేశ్వర స్వామి కూడా కొలువై ఉంటారు, ఆయన్ని కూడా దర్శించుకోవచ్చు. ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చిన వెంటనే కిందకు మెట్లుంటాయి. మెట్లు దిగిన వెంటనే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలాగే ఆంజనేయ స్వామి కూడా కనిపిస్తారు. వాళ్ళని కూడా దర్శనం చేసుకొని వద్దాం.
ఈ ఆలయం గురించి మరిన్ని విషయాలు మనకి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు కొడవటిగంటి వెంకట రమణాచార్యులు గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు,
నమస్తే అండి.
ఈ ఆలయం గురించి చెప్తారా?
జై శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఈ ఆలయము మీ కోమండూరు శేషాచార్యుల గారికి స్వప్నంలో కనిపించి నేను ఇక్కడ కొండపైన వెలిసి ఉన్నాను అని చెప్పేసి ఆయనకు స్వప్నంలో ఒక నాగేంద్రుడిలాగా కనపడి స్వప్నంలో కనపడి చెప్పాడంట. అయితే అతను ఏం చేశాడంటే ఫస్ట్ పట్టించుకోలేదు వారు, ఏదోలా కళ అనుకొని వదిలేశారు. తర్వాత సెకండ్ టైం కూడా అలాగే వస్తే అసలు ఏమిటి సెకండ్ టైం కూడా ఇలా వచ్చాడు ఈ స్వామి, పడిగ తీసుకొని ఇట్లా నామాలతో కనపడుతున్నాడు ఏంటి అనే ఉద్దేశం చొప్పున ఆ కొండ అంతా మొత్తం అడవి ప్రాంతం ఇది, ఆ అడవి చెట్లన్నీ అన్నీ శుభ్రం చేసుకుంటూ పైకి వచ్చి చూస్తే మొత్తం గుహ మొత్తం రాళ్లతో కప్పబడి ఉన్నది. ఆ రాళ్లతో కప్పబడి ఉండేసరికి ఏం చేసావు, రోజు కొద్ది కొద్దిగా రాళ్ళు తొలగించుకుంటూ, ఎందుకంటే లోపల ఏమున్నదో తెలియదు కాబట్టి కొద్ది కొద్దిగా తొలగించుకుంటూ రాళ్ళు రోజు అట్లా తీసుకుంటూ వెళ్ళే మొత్తం రాళ్ళని తీసేసి తొలగించిన తర్వాత లోపలికి వెళదామని చూస్తే లోపలికి పోయే దారి లేదు.
ఓహో. ఓ. అన్ని తొలగించేసిన తర్వాత
చిన్న గృహ లాగా ఉన్నది, చిన్న దారి ఉన్నది.
ఓ.
అయితే దాంట్లో వంగిపోలేము, నిలబడిపోలేము, ఏమైనా కింద కూర్చొని పాక్కుంటూ వెళ్ళవలసిందే.
ఓ. ఆహా.
అలాంటి సిచ్యువేషన్లో అతను కొద్దిగా రోజు ట్రై చేసుకుంటా లోపలికి వెళ్ళాడు. వెళ్ళి దాని తర్వాత ఒక గుండు అది కనపడింది. చిన్నగా చేయి పెట్టి తడిమితే నామాలలాగా స్పర్శ కనపడింది, స్పర్శ తగిలింది.
ఓ. పరిస్థితులు.
నేను సైడ్ కూడా పెడితే ఒక నాగేంద్రుడి అవతారంలో ఆయనకి స్పర్శ తగలటం వలన అప్పుడు ఇప్పుడు నాగేంద్రుడు నాకు స్వప్నంలో వచ్చిన కళ, అందుకే స్వామి నన్ను ఇక్కడికి పిలిపించుకున్నాడని చెప్పేసి అప్పటి నుండి దినదినంగా కొంచెం వాటిని క్లీన్ చేసుకుంటూ అట్లా అభివృద్ధి చేసుకుంటూ వచ్చి ఒక శనివారము నాడు వచ్చి అభిషేకం జలం ఒక చెంబుతో తీసుకొచ్చి అభిషేకం చేసుకుంటా ఆ విధంగా అట్లా ఒక సంవత్సరం పాటు చేసుకుంటా వచ్చిన తర్వాత ఆ లోపలికి వెళ్ళి పూజ చేసుకోవటానికి అనుకూలంగా ఉండేటట్టు ఆ స్వామివారి దగ్గర ప్రార్థన చేసి, స్వామి మరి మీకు ఆరాధన చేసుకోవటానికి ఇక్కడ జాగా లేదు, దానికోసం మేము ఈ కొండను కొంచెం తొలగించదలుచుకున్నాము అని చెప్పేసి ప్రార్థన చేస్తే అప్పుడు స్వామివారి అనుగ్రహం వల్ల ఆ కొండను తొలగేయటం అయింది.
ఓ. ఓ. హ్మ్. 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 హ్మ్.
అక్కడ మనం కూర్చొని ఆరాధన చేసుకునేంత ప్లేసు స్వామివారు ఇచ్చారు కాబట్టి ఆ విధంగా ఇప్పుడు అది ఆ గుహ అనేది ఇప్పుడు ఆ విధంగా ఏర్పడింది.
వావ్! హ్మ్. హ్మ్.
అప్పటి నుండి ఇక ప్రతిరోజు వచ్చి ఆరాధన చేసుకోవటం, అర్చన చేసుకోవటం, మళ్ళీ నేను డ్యూటీకి పోవటం, మళ్ళీ సాయంకాలం రావటం, మళ్ళీ ఆరాధన దీపదీప నైవేద్యాలు పెట్టేసి ఆరాధన చేసుకుంటూ ఈ విధంగా నడుపుకుంటూ వచ్చాడు.
హ్మ్. హ్మ్.
కొన్ని రోజుల తర్వాత కొంతమందికి పెద్దవాళ్ళకి ఈ విషయం చెప్పేసి వాళ్ళ ద్వారా కొంచెం కొంచెం ఆ విధంగా డెవలప్ చేసుకుంటూ వచ్చాడు.
హ్మ్. హ్మ్. హుహు. వావ్! నిజంగా ఇంత ఇంత దినదినాభివృద్ధి చెందింది. ఎంతమంది తండోపతండాలుగా వస్తున్నారు జనాలు, భక్తులు.
అప్పటి నుండి అప్పుడు రాములు తహసీల్దార్ గారిని ఉండే, ఆ తహసీల్దార్ పట్టుకొని, అయ్యా ఇట్లా ఉన్నది పరిస్థితి, దేవాలయం పరిస్థితి, దీనికి ఏదన్నా మీరు సహకరించండి, నలుగురు చేద్దాము అని చెప్పేసి అప్పటి నుండి రోజు కొద్దిగా దారి చేసుకుంటూ అడవిని నరుక్కుంటూ మెట్ల టైప్లో చేసుకుంటా ఆ విధంగా చేసుకుంటూ వచ్చారు.
హ్మ్. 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 ఆహా! హ్మ్.
ఆ లోపల భాగం వరకు వారి సమక్షంలో అంతవరకు జరిగింది.
ఓహ్!
తర్వాత భక్తులు రావటం, వాళ్ళు అనుకున్న కోరికలు తీరటము, ఆ విధంగా కొంతమంది దాతలు సపోర్ట్ వల్ల దేవాలయం అభివృద్ధి చెందుకుంటూ వచ్చింది.
హుహు. హ్మ్.
ఈ రోజు వరకు ఆయన ప్రధాన అర్చకులుగానే ఉంటున్నాడు.
హ్మ్.
కాకపోతే వారి వారసత్వంగా వచ్చినటువంటి వారు ఈ దేవాలయాన్ని ప్రస్తుతం చేస్తున్నారు.
హ్మ్.
కమిటీ ఉంది. కమిటీ చైర్మన్ గారు కృష్ణారెడ్డి గారు, వైస్ చైర్మన్ నరేందర్ రెడ్డి గారు, కొంతమంది మెంబర్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హుహు.
వారంతా దాతల్ని పెట్టుకొని డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. భక్తులు కూడా వారు అనుకున్న కోరికలు తీరటం వల్ల వాళ్ళు కూడా సహాయపడుతున్నారు.
హ్మ్.
ఇప్పటి వరకు అయితే ఈ విధంగా నడుస్తుందండి.
ఇక్కడ నరసింహస్వామి ఒక్కళ్ళేనా? అంటే లక్ష్మీ నరసింహస్వామి ఒక్కళ్ళేనా స్వయంభూ?
లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ అమ్మవారు, ఆంజనేయ స్వామి కింద మూసీ నదిలో ముచుకుందా నది అని అంటారు దాన్ని అప్పుడు, అది కాస్త ఇప్పుడు మూసీ నదిగా మారిపోయింది అనుకోండి.
హ్మ్. హుహు.
ఆ ముచుకుందా నదిలో ముచుకుందా మహాముని తపస్సు చేసి అక్కడ స్వామివారు మహారుద్రుడు అక్కడ వెలిసాడు అనమాట, శివుడు, శివయ్య.
హ్మ్. ఓహ్! శివయ్య. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ఆయన ఉన్నంత వరకు అది దాన్ని చేసుకుంటూ వచ్చాడు శివానికి.
హ్మ్.
ఆ తర్వాత అది కాస్త ఇప్పుడు మూసీ నదిగా అయిపోవటం వలన దాన్ని చేయటం లేదు ఎవరు. ఒక శివరాత్రి రోజు మాత్రం స్వామివారికి విశేషమైన పూజలు జరుగుతాయి.
విశేషమైన పూజలు జరుగుతాయి.
ఆ తర్వాత భక్తులు ఎవరైనా సోమవారం నాడు అలా పోయి వాళ్ళు అంతటా వాళ్ళు చేసుకొని వస్తుంటారు.
ఈ ఆలయంలో కొలువై ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ఎన్నో పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఏటేటా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అవన్నీ చూసేటందుకు ఎంతో మంది జనాలు వస్తూ ఉంటారు.
నా పేరు నిర్మల అండి. మేము చైతన్యపూర్లో ఉంటాము. నాకు తెలిసి ఈ గుడి ఒక 20 ఇయర్స్ నుంచి ఉంది. కాకపోతే ఈ మధ్యనే కొంచెం డెవలప్ అయింది. అప్పుడు నేను స్కూల్లో ఉన్నప్పుడు, మేము స్కూల్లో క్యాన్వాసింగ్ వచ్చినప్పుడు కాకపోతే స్టెప్స్ ఉండేవి కాదు, ఏమి ఉండేవి కాదు. నరసింహస్వామి పూజ పంతులు గారు బాగా చేసేవారు, చాలా బాగా పూజ చేసేవారు. వెలిసిన దేవుడు అనమాట నరసింహస్వామి. అందరూ చెప్పేవాళ్ళు ఇక్కడ కాలనీలో చాలా బాగుంటుంది, దేవుడు మొక్కితే కోరికలు తీరుతాయని అందరూ చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఇయర్ ఇయర్ కొంచెం డెవలప్ అయింది, కానీ ఇంకా డెవలప్ అయితే బాగుంటుంది. పూజలు మాత్రం బాగా అవుతున్నాయండి. మార్నింగ్ నుంచి కలశాల పూజలు, అభిషేకము, అలంకరణ అన్నీ బాగున్నాయండి. జై నరసింహస్వామికి జై.
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారా మరి మీరు దర్శనం చేసుకున్నందుకు?
చాలా హ్యాపీ అండి. మా కాలనీలో పూజలు అవుతున్నాయి, ఇంత మంచిగా కలశాలతోటి పూజలు అన్ని దేవుడికి అవుతున్నాయంటే మేము ఎంతో భాగ్యం పుణ్యం చేసుకున్న వాళ్ళం అవుతాం. అందరు ఇక్కడ కాలనీ వాసులు అందరూ అందరు సంతోషంగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలి, కోరికలు తీర్చాలి దేవుడు అని కోరుకుంటున్నాం.
టెంపుల్ చాలా పవర్ అండి. ఇక్కడ నేను ప్రతి సంకటహర చతుర్థికి వచ్చి వినాయకుడికి పూజ చేయించుకుంటా అండి. అయ్యగారు చాలా మంచిగా చేస్తారు. ఇది చాలా డెవలప్ కావాలండి టెంపుల్. ఎక్కువ జనం రారు, అందరికి తెలవాలండి మీ ద్వారా. చాలా పూజలు మంచిగా చేస్తారు, చాలా పవర్ అండి.
అనుకున్న కోరికలు నెరవేరుతాయా?
ఆ కోరికలు నెరవేరుతాయండి తప్పకుండా.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నేను 15 ఇయర్స్ నుంచి వస్తున్నా అండి.
సత్యమైన దేవుడు లక్ష్మీ నరసింహస్వామి. ఏది కోరుకున్నా అది అవుతుంది మంచిగా. మనం ఏది మనసులో ఏది అనుకున్నా అది మంచిగా జరుగుతుందమ్మా.
ఎన్ని ఏళ్ళ నుంచి వస్తున్నారు?
ఇది చాలా ఏళ్ళ నుంచి, 25, ఇంకా 25 ఏళ్ళకి ఇంకెక్కువనే
చాలా ఏళ్ళ నుంచి. ఇలాంటి ప్రత్యేక పూజలు సందర్భాల్లో వస్తూ ఉంటారా?
వస్తుంటానమ్మా.
ఓకే.
వస్తాను, పూజలు చేపించుకుంటాను, వెళ్తానమ్మా.
మాది పక్కనే నరసింహ టెంపుల్ దగ్గరమ్మ. వారం వారం వస్తా, దర్శనం చేసుకొని పోతా.
ఎలా అనిపిస్తుంది ఈ గుడిలోకి వచ్చిన తర్వాత?
చాలా మంచిగా ఉంది తల్లి. 40 ఏళ్ళు ఇప్పుడు మేము ఈ ఏరియాకి వచ్చి 40 ఏళ్ళ నుంచి తండ్రిని నమ్ముకున్నా.
బా,
నాకు మాత్రం అన్ని మంచి జరిగినాయి తల్లి, అన్నీ చాలా బాగా వచ్చింది తల్లి.
కోరిన కోరికలు నెరవేరినాయా?
ఆ తండ్రి దయ. ఇంక ఈ స్వామిని కూడా నిలబెట్టి చాలా చాలా సంతోషంగా ఉంది తల్లి.
వావ్, పోన్లేండి.
40 ఏళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నా, వస్తూనే ఉన్నా. రోజు మాత్రం రావట్లే తల్లి. ఎప్పుడో ఓపుకున్నప్పుడు వస్తా, పోతున్నా, చూస్తున్నా తల్లి, అంతే. నాకే ఆయన ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా, ఆరోగ్యం మంచిగా ఇవ్వాలని కోరుకుంటున్నా, అంత మించి ఏం లేదు. ఆ తండ్రి ఎప్పుడు సంతోషంగా ఉంచాలి. ఉన్న ఈ కాలనీకి వచ్చిన కాంచి మాత్రం మంచిగానే ఉండకూడదు. ఎప్పటికీ ఆ తండ్రిని నమ్ముకున్నా చాలా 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 ధన్యవాదాలు తల్లి.
ప్రశాంతమైన వాతావరణము, పచ్చటి చెట్లు, పక్షుల కిలకిల రావాలు, ఇళ్ళు, మధ్యలో 100 అడుగుల ఎత్తులో కొలువై ఉంది ఈ దేవాలయము. అంతేకాకుండా మూసీ నది ఒడ్డు నుంచి గనక ఈ గుడిని చూసినట్లయితే ఇది ఫణిగిరి ఆకారంలో ఉంటుంది కాబట్టి దీనికి ఫణిగిరి అని, అలాగే ఈ ఊరి కొసన ఈ ఆలయం కొలువై ఉంటుంది కాబట్టి ఈ గుడికి శ్రీ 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 కొసగుండ్ల ఫణిగిరి స్వయంభూగా లక్ష్మీ నరసింహస్వామి వెలిసారు కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము అనే పేరు వచ్చిందట. అంతేకాకుండా గర్భగుడిలోకి అప్పుడప్పుడు నాగుపాము కూడా ప్రవేశిస్తూ ఉంటుందట. నాగుపాము కోసం ఈ గుడి కింద ఒక గుడిని నిర్మించడం జరిగింది. నాగుపాము అక్కడికి వస్తుంది అని నమ్మకం. అంతేకాకుండా స్వయంభూగా వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి ఇక్కడ కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరతాయి, వచ్చిన వాళ్ళకి ప్రశాంతత లభిస్తుంది అని భక్తుల అపారమైన నమ్మకం.
చూసారు కదా, ఫణిగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో కేవలము లక్ష్మీ నరసింహస్వామి మాత్రమే స్వయంభూగా వెలిసింది కాదు, లక్ష్మీ నరసింహస్వామితో పాటు వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, అలాగే శివుడు కూడా స్వయంభూగా వెలసినటువంటి గొప్ప క్షేత్రం, పుణ్యస్థలం. మరి ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలని, ప్రత్యేక పూజలని సందర్శించడానికి ఎంతో మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా వచ్చి వారి వారి కోరికల్ని తీర్చుకుంటున్నారు, అలాగే ఆ దేవుణ్ణి దర్శించుకుంటున్నారు. మీరు కూడా కుదిరినప్పుడు ఒక్కసారి ఫణిగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి విచ్చేయండి, దర్శనం చేసుకోండి, మీ కోరికల్ని నెరవేర్చుకోండి. మరో ఆలయాన్ని మరోసారి దర్శించుకుందాం. అంతవరకు నమస్తే.